హాయ్ అండి, ఈరోజు ఏదైనా మంచిగా ఒక స్పెషల్ కర్రీ చేసుకొని తిందామన్న ఆలోచన అయితే కలిగిందండి. చూద్దాం, ఒకటి ఆలోచించిన ఎట్లయినా అది మంచిగా ఇలా చేసుకొని అయితే దాన్ని రుచి చూడాలి. నేను ఒకరు చేస్తే ఇలా చేస్తే బాగుంటుంది అని నాకైతే చెప్పారు. చూద్దాము అది ఏ విధంగా ఉంటుందో. అద్భుతంగా చేసి మంచిగా మీకు ఆ రెసిపీ మీకు చూపిస్తాను. ఓకేనా, చేసుకుందాం. ఇక ఇలా మనకు ఒక మంచి కర్రీ అయితే రెడీ చేసుకుందామండి. నేను ఈ మాత్రము గోంగూర తీసుకున్నానండి. గోంగూర తీసుకొని మంచిగా కడుక్కొని ఈ విధంగా కట్ చేసుకున్నా. ఆకులకు ఆకులు లేకుండా మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేసుకున్నాను అండి. ఇందులోకి మళ్ళీ కాస్త ఇదొక మూడు వంతులు ఉంటే ఇదొక కొత్తిమీర ఒక పావు వంతు తీసుకున్నానండి. ఇది కూడా మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేసుకున్నా. ఇందులోకి మనకు ఒక నాలుగు కోడిగుడ్లు అయితే యాడ్ చేసుకొని, అలాగే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఇంకా లవంగాలు, కాస్త దాల్చిన చెక్క చేసుకొని అయితే దీంతో మనము గోంగూర కోడిగుడ్డు పొరటు కూర అయితే రెడీ చేసుకుందామండి. బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారి నేను చేసిన విధంగా మీరు చేయండి, సూపర్ ఎక్సలెంట్ అని మీరే అంటారు. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మనము ఇలా ఒక మంచి కడాయి అయితే చూసుకొని పెట్టుకోవాలండి. ఈ కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి వేడెక్కినాక ఈ నాలుగు కోడిగుడ్లు వేగేంత మందము ఆయిల్ మాత్రం వేసుకోవాలండి. నాలుగు కోడిగుడ్లు కదా, నాలుగు కోడిగుడ్లకు సరిపడా ఆయిల్ వేసుకొని నాలుగు కోడిగుడ్లను ఇందులో మనం కొట్టిపోసుకుందామండి. ఏమాత్రం కదపకుండా మామూలుగా ఎట్లా ఉన్నాయో అట్లే ఉంచాలండి. నాలుగు కోడిగుడ్లను అయితే మనం కొట్టిపోసుకున్నాం కదా. ఇవి కాసేపు ఈ కుక్ అయ్యేదాకా మనం మూత పెట్టుకుందాము. ఈ విధంగా అయితే కొంచెం కుక్ అయింది కదండి. కుక్ అయిన తర్వాత కాస్తంత పసుపు ఇలా చల్లుకుందాము. కాస్త ఈ కోడిగుడ్లో సరిపోను సాల్ట్, ఉప్పు కూడా మనం చల్లుకుందాము. ఒకసారి ఇలా కలుపుదాము. సూపర్ ఎక్సలెంట్ ఉంటుందండి. ఇలా కొత్త కొత్త మీకు చాలా చూపిస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకు ఈ విధంగా ముక్కలు ఈ విధంగా ఉండేలాగా మనము ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేసుడుతో కోడిగుడ్లు వేసినాక కలపద్దు. కలిపితే ఏంటంటే మొత్తం ముద్ద ముద్ద అంతా మెత్త మెత్తగా అయిపోతుంది, ముక్కలు ఇలా వస్తుంది. ఓకే అండి, మంచిగా ఈ విధంగా అయితే ఇవి మంచిగా వేగినాయి. ఈ వేగినవి తీసుకొని మనము పక్కకు పెట్టుకుందాము. ఓకే, జాగ్రత్త జాగ్రత్తగా చూడండి, మంచిగా ఉంటుంది. మొత్తం ఇవి లేకుండా మనం తీసి పక్క పెట్టుకుందాము. ఇంకా కాస్తంత ఆయిల్ వేసుకుందాము. సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఎక్కువ ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. మనము ఒక చిన్నగా ఒక ఇంచు మందము దాల్చిన చెక్కను ఒక నాలుగు లవంగాలు తీసుకున్నాను, అంతే, వేరే ఏమీ అవసరం లేదు. ఇవైతే ఇందులో వేసాను. కాస్త జీలకర్ర ఆవాలు అయితే ఇందులో వేస్తున్నాను. ఓకే, మీకు ఉంటే కూడా మినపప్పు కానీ శనగపప్పు కానీ అవి కూడా వేసుకోవచ్చును. నేనైతే వేస్తలేను అవన్నీ. అలాగే ఇందులోకి ఈ పాటి ఒక పెద్ద ఉల్లిగడ్డ కోసుకొని ఈ విధంగా వేసుకొని ఇందులోకి మళ్ళీ మనము పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకున్నాము. వేసుకొని మనము ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకున్నాము. కాస్త ఫ్రై కానీ ఇట్లా మూత పెట్టుకున్నాము.
ఒకసారి చూద్దాము. నేనైతే మధ్యలో ఒకసారి అయితే కలబెట్టినండి, ఎందుకంటే ఉల్లిగడ్డ కలబెడితేనే కొంచెం అటు ఇటు కింద మీద గోలుతుంది, లేకుంటే ఒక దిక్కు మాడిపోతుంది, ఒక దిక్కు అట్లే ఉంటుంది. ఓకే అండి, ఇది మంచిగా అయింది. మళ్ళీ ఇందులోకి మనము కాస్తంత ఇప్పుడు ఇంతకుముందు కోడిగుడ్లో కొంచెం వేసాం కదా, ఇందులో కూడా సరిపడా పసుపు అయితే వేసుకున్నాము. వేసుకొని ఇందులోకి మనము అల్లం కూడా సరిపడా అల్లం అయితే నేనైతే ఒక టీ స్పూన్ అయితే అల్లం వేసుకున్నాను. ఈ మాత్రం సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని మిశ్రమాలు అన్ని మంచిగా కొంచెము ఈ అల్లం వేసినప్పుడు మంట చిన్నగా పెట్టుకోవాలండి. కడుక్కొని కోసి పెట్టుకున్న ఈ గోంగూర ఇందులోకి వేద్దాం. ఇది ఒక ముప్పావుల వంతు ఇది ఉంటే నేను ఒక పావుల వంతు కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేస్తాను. మీకు చూపించాను కదా అప్పుడు, అది కూడా మనం ఇందులోకి యాడ్ చేసుకొని ఇంకా ఇది ఒక గుప్పెడు, ఇది ఒక గుప్పెడు చాలా బాగుంటుంది. ఇది అంతా ఒక్కసారి అంతా కలిపేదాకా ఉల్లిగడ్డలు అంతా కలిసేదాకా మనమైతే అది మనం అప్పుడప్పుడు చేసుకోవాలి. ఇది గోంగూర ఐరన్ అండి, ఆకుకూరలలో ఇది గోంగూర కానీ పచ్చకూర కానీ మంచిగా ఐరన్ బాగుంటుంది కాబట్టి ఎక్కువ శాతం చాలామంది చిన్నపిల్లలు కూడా తినరు. ఏంది ఆకులు, ఇది ఆకులు తింటామా అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంటుందండి. అసలు అటువంటిప్పుడు ఈ విధంగా మీరు చేసి పిల్లలకు కూడా మంచిగా పెట్టచ్చు, కాదనుకుంటే తింటారు. అంత చిన్నగా పెట్టుకొని మనం మూత పెట్టుకుందాం. ఎంత మంచిగా ఫ్రై అయ్యి ఈ వాటర్ అంతా పోయేదాకా మనం కుక్ చేసుకుందాం. చూసేద్దాం ఒకసారి ఇది ఎంతవరకు వచ్చింది. ఈ విధంగా అవుతుంది కదా, మనము ఒకసారి కలుపుకుందాం. ఎందుకంటే ఈ పచ్చి వాసన మంచిగా పోయేదాకా ఈ వాటర్ ఏమాత్రం ఉండదండి, ఉంటే బాగోదు. సూపర్ వాసన వస్తుంది. ఎంతైనా గోంగూర టేస్ట్ గోంగూరనండి. మనము పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, ఒకసారి గుర్తుంచుకోండి. అలాగే ఎగ్గులో కూడా కాస్త ఉప్పు వేసుకున్నాము, అందుకోసమే ఇప్పుడు ఎగ్గులకు ఈ గోంగూరకు సరిపడా కారం వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ మాత్రం సరిపోతుంది. ఇది కారానికి కారం కదా, బాగా ఉంటుంది కారం. మనము ఎగ్గులో కూడా ఉప్పు వేసుకున్నాం కదా, ఇందులోకి మళ్ళీ మనం ఒక సరిపడా ఒక్క టీ స్పూను కాస్త వేసుకున్నాం, ఇంకా కాస్త ఈ మాత్రం సరిపోతుంది, ఈ మాత్రం సరిపోతుంది. ఒకసారి మంచిగా ఇది ఇలా మంచిగా కలుపుకొని, వావ్, మొత్తం అంతా కలవాలి, మొత్తం ఈ అంత తేమంతా పోవాలి, తేమంతా పోతేనే బాగుంటుంది. దగ్గర పడ్డది కదా, ఇందులోకి కాస్తంత మనము అట్టి ధనియా పౌడర్, ఈ ధనియా ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాము. లైట్గానే వేసుకుని మనము ఇప్పుడు ఒకసారి ఇందులో ఎట్లా ఉన్నది, వావ్, చమక్ చమక్ అనాలి, ఈ విధంగా ఉంటుంది కదా. వావ్, ఇప్పుడు మనం ఈ విధంగా ఇక అయింది కదా, వాటర్ లేకుండా మంచిగా అయింది కదా. ఇందులోకి మనం ఇప్పుడు ఈ కోడిగుడ్డు పొరటు అనేది ఇందులోకి మనం యాడ్ చేసుకుందాం. ఓకే, యాడ్ చేసుకొని ఇది అది మంచిగా కలియా తిప్పి మంచిగా కలుపుకుందాం. ఎక్సలెంట్ ఉంటుంది. ఈ విధంగా మీరు చేయండి, బాగా ఉండకపోతే నన్ను అడగండి. పుల్ల పుల్లగా మంచిగా కారం కారం పుల్లగా మంచిగా ఘాటుతోటి మనం లవంగాలను ఒక ద్రాక్ష చేసుకున్నాం కదా. వావ్, ఇది అండి అసలు బ్రహ్మాండమైన కూర అనేది ఈ గోంగూర ఎగ్గు పొరటు కూర. ఈ విధంగా చేసుకొని మీరైతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కాస్త ఇక మనము ఇది అది ఎంత మిక్స్ అయ్యేదాకా కాసేపు కుక్ చేసుకుందాం. కొంచెం మంట చిన్నగానే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుందాం, ఎందుకంటే మాడిపోతుంది, ఇందులో ఏముండదు కదా వాటర్ ఇట్లా, అందుకే మనం లో ఫ్లేమ్లో పెట్టి పెట్టుకుందాం. ఒక్క నిమిషం చూద్దామండి, ఒక నిమిషం పాటు అయితే ఇలా ఉంచుకున్నాను. వావ్, సూపర్ కాంబినేషన్లో కోడిగుడ్డు గోంగూర ఎగ్గు పొరటు కర్రీ. వావ్, ఈ విధంగా మంచిగా నూనె అనేది తేలుతాను చూడండి.
అయినట్టే ఇది కర్రీ మాత్రం బ్రహ్మాండంగా అయినట్టే, ఇందులో ఏ డౌట్ లేదండి, బ్రహ్మాండంగా మంచిగా ఉడికింది. ఇక మనం ఇలా చేసుకొని చూడండి, అద్భుతంగా ఉంటుంది, సూపర్ రుచి అనేది ఇందులో ఉంటుంది.